వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగిందని రాప్తాడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చెప్పారు. ఇవాళ రూరల్ మండలం నరసినాయనకుంట గ్రామంలో ఇంటింటా వైసీపీ కార్యక్రమం ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి గ్రామ ప్రజలు ఘనస్వాగతం పలికారు. అనంతరం రోడ్ షో నిర్వహించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరించారు. జరగబోవు ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గ్రామ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు సచివాలయ కన్వీనర్ వడ్డే ఆనంద్, ఎంపీటీసీ వెంకటలక్ష్మి, వైసీపీ నాయకులు నందా రామంజీ నాయక్, సుబ్బరాయుడు నాయక్, వడిత్వ శంకర్ నాయక్, కె శ్రీనివాసులు, శేఖర్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రూరల్ మండలము, అనంతపురం రూరల్ మండలం నర్సనాయకుంట గ్రామంలో ఈరోజు ప్రచారం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా పథకాల వైపు ఉన్నారు. జగనన్న కడుపు నింపుతాడు, చంద్రబాబు నాయుడు మోసం చేస్తాడు. ఇది ప్రజలు పూర్తిగా అర్థం చేసుకున్నారు. ఎవరూ కూడా చంద్రబాబు నాయుడు ఆయన కళ్ళబొల్లి కబుర్లు నమ్మేవాళ్ళు లేరు. సూపర్ సిక్స్లో పెన్షన్ అనే పథకమే కనపడట్లేదు. సూపర్ సిక్స్ అనే కాగితం ప్రతి ఇంటికి పంచినారు. మరి ఆయన ఇస్తున్న హామీల్లో మాత్రం పెన్షన్ నాలుగు వేలు అని చెప్తా ఉన్నాడు. ఇక్కడే ఆయన మోసం బయటపడతా ఉంది. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని రెండు వేల పద్నాలుగులో చెప్పాడు. అప్పుడు ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు అంటున్నాడు. అప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఇరవై లక్షల మందికి ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు కూడా నిరుద్యోగ భృతి అంటున్నాడు. అంటే ఈయన ప్రజల్ని పిచ్చోళ్ళుగా భావిస్తా అన్నాడు. ఒకసారి మోసం చేసిన జనాన్ని మళ్ళీ మళ్ళీ మోసం చేయొచ్చు అనుకుంటా ఉన్నాడు. కాబట్టి ఈయనకు బుద్ధి చెప్పాలి చంద్రబాబుకు. జగన్మోహన్ రెడ్డి గారు నమ్మకంగా ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినారో అన్నీ అమలు చేసినాడు. ఐదేళ్ళుగా పథకాలు ఇచ్చినాడు. ఆ పథకాలు కొనసాగిస్తానంటున్నాడు. కాబట్టి జగనన్నను నమ్ముదాం, జగనన్నను నమ్మి బాగుపడదాం అనేది ప్రజల్లో ఉంది, పేద వర్గాల ప్రజల్లో. తప్పనిసరిగా రాప్తాడు నియోజకవర్గంలో గతంలో వచ్చిన మెజారిటీ కంటే కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మెజారిటీ పెరుగుతుంది. ముప్పై నుంచి నలభై వేల మధ్యలో మెజారిటీ వస్తుందనేసి మాకు స్పందన ద్వారా అర్థమవుతా ఉంది. ప్రతి సర్వేలో కూడా రాప్తాడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేది ప్రతి సర్వేలో కూడా వచ్చింది. మరి పరిటాల కుటుంబం ఈ ప్రాంతానికి చేసింది ఏం లేదు. ఓడిపోయిన తర్వాత నాలుగున్నర సంవత్సరం వివిధ నియోజకవర్గాల్లో టికెట్ల కోసం ప్రయత్నాలు చేసుకున్నారు. ఎక్కడా వాళ్ళకి అవకాశం దొరకలా. ఇక్కడ రాప్తాడుకి ఎవరు క్యాండిడేట్ దొరక్క మళ్ళీ వాళ్ళనే పెట్టినారు. కాబట్టి ప్రజలు కూడా ఏం పిచ్చోళ్ళు కాదు. ఓడిపోతానే వివిధ వేరే నియోజక నియోజకవర్గాల పోయి పదవుల కోసం పాకులాడే వాళ్ళు మా రాప్తాడుకి ఏం చేస్తారు? ఇంతవరకు ఏం చేయలేదు. ఆమె కొడుకు టికెట్ ఇప్పించుకోలేని పరిస్థితిలో ఉంది. కొడుకు కొడుకు టికెట్ అడుగుతూ ఉంటే కొడుకు టికెట్ అడుగుతూ ఉంటే రాప్తాడు టికెట్ కొడుకు టికెట్ త్యాగం చేయలేని పరిస్థితిలో ఉన్న ఆమె ప్రజల కోసం ఏం త్యాగం చేస్తుందని ప్రజలు భావిస్తున్నారు. తప్పనిసరిగా మంచి మెజార్టీతో గెలుస్తాం.
వన్ సైడ్ పడుతుంది అని చెప్తున్నారన్న వాళ్ళు.
వాళ్ళు వాళ్ళు అన్నీ చెప్తారు, వాళ్ళు ఇంకా అన్నీ చెప్తారు. అందరూ వైఎస్ఆర్ నుంచి టీడీపీకి వస్తారని కూడా అందరూ చెప్తున్నారు. వాళ్ళు డబ్బులు ఇచ్చి కండువాలు వేయించుకోవడం, ఓట్లు ఓట్లు వైసీపీకి వేసుకోండి, మేము కండువాకి ఐదు వేలు ఇస్తాము, మీరు కండువా వేసుకోండి అనేసి వాళ్ళు ఈ సర్వైవల్ అంటే ఈ ఎలక్షన్ పదమూడో తేదీ వరకు ఉనికి చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. పోస్టల్ బ్యాలెట్ వన్ సైడ్ ఎందుకు పడుతుంది? చదువుకున్న వాళ్ళంతా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా మీరు? ఉద్యోగులంతా పిచ్చోళ్ళ? వాళ్ళు చదువుకున్న వాళ్ళే కదా, వారి విజ్ఞత ఉండదా? ఎవరు కోటేయాలనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు, అంతేగాని వన్ సైడ్ ఎందుకు వేస్తారు?